ఒంటి మీదకు 62 ఏండ్ల వయసు వచ్చినా గాని ఇప్పటికింకా నా వయసు నిండా 16 అన్నట్టుగా వ్యవహరిస్తుంది హాట్ బామ్మ సీనియర్ నటి రేఖ. దక్షిణాదికి చెందిన ఈ భామ ఉత్తరాదికి వెళ్లి అక్కడ జెండా పాతడమే కాకుండా ఇప్పటికీ కూడా ట్రెండ్ క్రియేట్ చేస్తూనే ఉంది స్టైలింగ్ లో. వరల్డ్ వైడ్ గా ఎప్పటికప్పుడు వస్తున్న స్టైలింగ్ ట్రెండ్ ని ఫాలో అవుతూ 62 ఏళ్ల వయసులో కూడా కుర్రకారుకి షాక్ ఇస్తోంది రేఖ. తాజాగా ఓ ప్రీమియర్ షోకి వచ్చిన రేఖాని చూసి అందరూ షాక్ అయ్యారు. చినిగిపోయిన జీన్స్ వేసుకొని కళ్ళకు పెద్ద కళ్ళజోడు పెట్టుకుని పిచ్చి లేపింది. రేఖ వయసు 62. 20 ఏళ్ల అమ్మాయిలా తొడల భాగంలో కట్ జీన్స్ వేసుకొని వచ్చి మతి పోగొట్టింది. రేఖ అంటేనే ట్రెండ్ సెట్టర్ అనే విషయం ఆ జనరేషన్ కు బాగానే తెలుసు, కానీ ఇప్పటి జనరేషన్ కు అంతగా తెలియదు కదా. అందుకేనేమో ఈ లేట్ వయసులో కూడా ఘాటుగా దర్శనం ఇచ్చి షాక్ ఇస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.